మనుషుల ఆలోచనలు వేరు ఉంటే దేవుని ఆలోచన వేరు ఉంటుంది. అందుకే మనం మన ఆలోచనలో కొన్నిసార్లు మన నిర్ణయాలు తప్పు ఉండొచ్చేమో, కానీ దేవునిలో జీవిస్తా ఉంటే దేవుడే సమస్త జ్ఞానాన్ని ఇస్తాడు. యిర్మీయా భయపడతారు, అయ్యా నేనేం చేయాలి, నేను బాలుడిని కదా, నాకు మాట్లాడడానికి వాక్కు లేదు, శక్తి లేదని యిర్మీయా అంటాడు ఒక సందర్భంలో. తర్వాత మోషే అంటాడు. కానీ దేవుడు అంటాడు, వెళ్ళడమే నీ పని, అక్కడ నిలబడితే మాట్లాడేది నేనే.
హల్లెలూయా.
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 అందుకే కొన్నిసార్లు మీరు కూడా భయపడతా ఉంటారు వాక్యం చెప్పని. భయపడద్దు, నిలబడాలి, ఒక్క వచనం తీసుకోవాలి, అది చెప్తా ఉంటే దేవుడు ఇంకో తలంపిస్తూ ఉంటాడు, ఆ రెఫరెన్స్ ఇంకో రెఫరెన్స్, అలా దేవుడు తీసుకెళ్తూనే ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా నేర్చుకోవడం ద్వారా మెల్లమెల్లగా చెప్పడం ద్వారా మీరు కూడా ఒక ఇంట్లోకి వెళ్తే ఎవరైనా వాక్యం చెప్పవచ్చు, తర్వాత దేవుని సాక్ష్యం చెప్పవచ్చు. అలా మెల్లగా మీరందరూ కూడా బలపడి అపోస్తుల్లాగా సేవ చేయాలి మనందరూ కూడా.
ఆమేన్.
ఇక్కడ ఒక్కరే వాక్యం చెప్పాలి, ఒక్కరే బలివ్వాలి, ఒక్కరే అన్ని చేయాలని కాదు. మీరందరూ కూడా ఏం చేయాలి? వాడబడాలి, దేవుళ్ళు పాడాలి, స్తుతించాలి, దేవుని నామాన్ని మహింపరచాలి. అలా అందరూ కలిసి అపోస్తులు చేశారు. ప్రపంచాన్ని ఈరోజు వాళ్ళు రగిలించారు. ఆది అపోస్తులను వాడుకున్నట్లు దేవుడు మనల్ని కూడా వాడుకుంటాడు. కానీ మనం ఏం చేయలేకపోతున్నాం అంటే నిర్లక్ష్యం చేస్తాము. వాళ్ళు ఇల్లు, ఆస్తులు సమస్తాన్ని లెక్క చేయకుండా అన్ని వదిలేసి దేవుని సేవ కొరకు పరిగెత్తారు. మనమైతే కదా మీటింగ్కి వెళ్ళమంటూ 100 సార్లు ఆలోచన చేస్తాం. అమ్మ పాస్టర్ ఫోన్ చేసి, సిస్టర్ రండి, బ్రదర్ మీటింగ్ ఉంది రండి. పోవాలన్నా వద్దా, యాడ గిన్నెలు అన్నోని, బట్టలు అన్నోని, అన్నం వండలేదు, కూర వండలేదు కదా, ఇన్ని ఆలోచనలు వచ్చేస్తా ఉంటాయి కదా. లేట్ అయిపోయింది, ఇప్పుడు ఏం పోతుంది, స్నానం చేసుకోవాలి, ఇటు హైదరాబాద్ అబ్బో నేను పోయేసరికి ఇంత లేట్ అయిపోయింది. ఇన్ని రకాలుగా మానవుడు ఆలోచన చేసి ఏమైపోతున్నాడు, దేవునికి దూరం అయిపోతా ఉన్నాడు. అది కరెక్ట్ కాదు కదా. భూమి మీద ఆస్తి పోతే సంపాదించుకోవచ్చు, డబ్బు పోతే సంపాదించుకోవచ్చు కదా, బంగారం పోతే సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోతే సంపాదించుకోలేము. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం ఎప్పుడు కూడా సమయాన్ని, ఆ సమయంలో ఖచ్చితంగా దేవునికి ఇచ్చే సమయం దేవునికి ఇవ్వాలి, మనం పని చేసుకునే సమయం పని చేసుకోవాలి, తప్పులేదు. ఎందుకంటే మనం పని చేసుకుంటే మన కుటుంబం గడవాలి కాబట్టి చేసుకో. కానీ ఒక సమయం నీకు దొరికినప్పుడు ఒకవేళ పని లేదు, దేవుని గడుపు, బైబిల్ చదువు, ప్రార్థన చేయి. ఇలా చేయడం ద్వారా కిచెన్లో అన్నం వండుతున్నావా, ఆ అన్నం వండుతూ కూడా దేవుని స్తుతించు, హల్లెలూయా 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 అంటూ వర్షిప్ చేయి. ఆత్మతో నింపబడుతూ ఇంకా బలమైన జ్ఞానం దేవుడు నీకు ఇస్తాడు. అలా చేయడం ద్వారా దేవుడు ఇంకా మనల్ని ఎక్కడికో తీసుకెళ్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, మనం ఆలోచించాలి. ఈ స్త్రీని తీసుకెళ్లి మేడగది పైన పెట్టారు, వెంటనే తడువు చేయకుండా కదా.
పేతురు.
ఈరోజు సేవకులైనా తడువు చేస్తారేమో అని, అయ్యా నాకు అక్కడ మీటింగ్ ఉంది, ఇక్కడ మీటింగ్ ఉంది, తప్పులేదు, వాళ్ళు మీటింగ్లో ఉండొచ్చు. సేవకులే లేట్ చేస్తాం, పేతురు మాత్రం ఆ మాట విని వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు.
వారు మేడగదిలోనికి అతన్ని తీసుకొని వచ్చిరి.
ఆయన రాగానే జనాలందరూ గుంపులు గుంపులు వచ్చి ఆయన చేయి పట్టుకొని వెంటనే పైకి తీసుకెళ్లారు.
విధవ విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు
ఆయన దగ్గరికి వచ్చి ఏడుస్తున్నారు విధవరాలందరూ కూడా, భర్తలను కోల్పోయిన వారందరూ కూడా వచ్చి ఏడుస్తూ ఆ దుఃఖంతో, ఆ దుఃఖ స్వరంతో, వేదనతోటి పేతురు చెప్తున్నారు, అయ్యా ఎదుగు తబితా అనే స్త్రీ చనిపోయింది అయ్యా అని బాధతో గుండెలు పగిలేలా ఏడ్చారు వాళ్ళు. వాళ్ళని చూసి పేతురికి ఏడుపు వచ్చేస్తుంది, కన్నీరు గారుస్తుంది పేతురు కూడా.
ద్వారకా తమతో కూడా ఉన్నప్పుడు
వాళ్ళు సాక్ష్యం చెప్తా ఉన్నారు, దోర్కా మాతో కూడా ఉన్నప్పుడు
కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు
కుట్టిన అంగీలను వస్త్రాలను చూపిస్తా ఉన్నారు.
అతని ఎదుట నిలిచిరి.
అతని ఎదుట నిలిచి చూపిస్తా ఉన్నారంట. మనం కూడా ఎవరైనా చచ్చిపోతే సాక్ష్యం చెప్తా ఉంటాం, నాతో ఇలా ఉండే అన్న, అక్క నాతో ఇలా ఉండే, నాతో కలిసి చాయ్ తాగాడు, తిన్నాడు, నిన్న బాగుండే, సాక్ష్యం చెప్తా ఉంటాం మనం. ఆమె జీవితంలో చేసిన మంచి కార్యాల గురించి ఆ విధవరాలు చెప్తా ఉన్నారు. అది అలా చెప్పాలి మనకు. హల్లెలూయా.
ఆమేన్.
పీడ వదిలిపోయింది పో, సత్యనారాయణ మంచి పని అయింది అనుకో. సమాజంలో అలా ఉన్నారు చాలా మంది కదా, బాధ పెట్టి బాధ పెట్టి బాధ పెట్టి బాధ పెట్టి ఒకరు పోవటం పడుతుంది. పోగానే అమ్మయ్యా మంచి పని అయింది, లేకపోతే ఎప్పుడు నా పానం తీసేది అనుకుంటూ ఉన్నారు తెలుసా. రియల్ చెప్తున్నా, భార్యలు కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే భార్యను బ్రతుకు కాలం అంతా బాధ పెట్టే భర్తలు కొంతమంది సమాజంలో చూస్తా ఉన్నాం. తాగి రావడం, బాధ పెట్టడం, కొట్టడం, చిత్రహింసలు చేయడం, కదా తల్లిగారింటికి పంపించేయడం, ఇలా పిల్లల్ని కొట్టడం, భార్యను కొట్టడం, ఫుల్ తాగొచ్చి ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు బిందె, ఆ బిందె, ఈ బిందె కదా, సిలిండర్ అన్ని అమ్మేయడం, ఇలా కుటుంబంలో లేవా సమాజంలో? చాలా కుటుంబాలు తాగుడికి వ్యసనానికి బానిస అయిపోయి కుటుంబంలో భార్య అంటే ప్రేమ లేదు, పిల్లలంటే ప్రేమ లేదు, కనీసం అత్తమామలు అంటే ప్రేమ లేదు, తల్లిదండ్రులు అంటే ప్రేమ లేక ఎన్నో కుటుంబాలు ఇలా మనం చూస్తాము సమాజంలో. అలాంటి కుటుంబాలను ఎవరండి విడిపించేది? అసలు దేవుడు ఎందుకు మనకు ఆత్మ నడిపిస్తుంది తెలుసా? చూడండి యెషయా గ్రంథం 61వ అధ్యాయము మొదటి వచనంలో ఎందుకు దేవుడు మనకి ఈ ఆత్మ నడిపింపిస్తాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఆయన ఇచ్చి మనల్ని ఎందుకు నడిపిస్తాడంటే ఇక్కడ మనం చూద్దాం. యెషయా 61 మొదటి వచనం చూడండి. ప్రభు యొక్క యెహోవా ఆత్మ,
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది.
ఇతను చెప్తా ఉన్నాడు, ప్రభు యొక్క యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినది. ఎందుకు వచ్చింది?
దీనులకు సువార్తమానము
చూడండి, ఎవరికంట? దీనత్వంలో దీనులై ఉన్న కుటుంబాలకు, ఆ పరిస్థితుల్లో వారందరికీ సువార్త వర్తమానంలో ప్రకటించుటకు.
ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
చూసారా, అభిషేకం వచ్చినప్పుడు నువ్వు ప్రకటించకుండా ఉండలేవు. పౌలు ఏమంటాడు? నేను సువార్త ప్రకటించకపోయినా నాకు శ్రమ.
నాకు శ్రమ.
ఇప్పుడు చెప్పండి, ప్రభు యెహోవా ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం ఆడ కూర్చుంటామా?
దీనులకు
మీకు దేవుడు ఒక తలంతునిచ్చాడు, అక్కడే కూర్చొని ఇంట్లోనే కూర్చొని నువ్వు అలాగే ఉంటే అట్లా కదా. ఒక నాణ్యం ఇచ్చినాడు, అలాగే దాచిపెట్టుకుని ఏం చేశాడు? మట్టిలో బాతి పెట్టాడు కదా. 4 ఇచ్చి 4 నాణాలు తీసుకున్నాడు, 8 సంపాదించాడు కదా. 8 తీసుకున్నాడు, ఏం చేశాడు? 16 నాణ్యాలు. ఇలా అంటే రెట్టింపు సంపాదించుకున్నారు. కానీ మనం అలా ఉండదు.
కదా. ఎక్కడ వేసి ఆ ఒకటే నాణెం వేసి నాకు ఏ విత్తన చోట విత్తితే కదా మనం పంట కోస్తుంది. విత్తకుండా ఏం చేయకుండా అలాగుంటే మనం కోస్తామా?
విత్తని చోట కోయవాడు కొయ్య.
కోయలేము. అందుకే ఎప్పుడు కూడా దేవుడు మనకి ఒక టాలెంట్ ఇచ్చాడు. రక్షణ పొందిన తర్వాత ప్రతి ఒక్కరికి దేవుడు ఒక గిఫ్ట్ ఇస్తాడంట. ఆ గిఫ్ట్ని ఏం చేయాలంటే ఇంకా అభివృద్ధి చేసుకోవాలంట. ఇప్పుడు చక్కగా పాటలు పాడుతూ ఉన్నారు. ఇక్కడే కాదు, ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా దేవుని కొరకు ప్రజలందరి మధ్యలో పాడాలి, దేవుణ్ణి మహిమపరచాలి. అప్పుడే మీ ద్వారా దేవుని ఆత్మ మహిమపరచబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎందుకు ఆయన ఆత్మ వరం ఇచ్చాడంటే, ప్రభు యొక్క యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినప్పుడు దీనులకు సువార్తమానం ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను.
యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని
అంతేకాదు, నలిగిన హృదయము కలిగిన వారిని ఎలా చేయాలి తెలుసా?
దృఢపరచుటకును,
కొన్ని కుటుంబాలు మనకు తెలిసిన కుటుంబాలు, కొన్ని కుటుంబాలు ఎలా ఉంటాయంటే వాళ్ళ పరిస్థితి చూస్తే నీకు కూడా బాధ అనిపిస్తుంది, దుఃఖం అనిపిస్తూ ఉంటుంది. అలాంటి కుటుంబాలను బలపరిచి దృఢపరచుటకు దేవుడు నీకు ఆత్మనిచ్చాడు.
ఆమేన్.
పరిశుద్ధాత్మ వాక్య జ్ఞానాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఎవరికి ఎలా చెప్పాలో దేవుడు ఆ తలంపును దేవుడు నీకు ఇస్తాడు. అక్కడ నిలబడగానే వారితో ఏం మాట్లాడాలనుకుంటావు, భయపడతా ఉంటావు. అక్కడికి వెళ్ళగానే దేవా నేను వెళ్తున్నా, మీరు మాట్లాడండి. దేవుడు మీ నుంచి మాట్లాడతాడు. నువ్వు మాట్లాడుతుంటే అక్క, నువ్వు మాట్లాడుతుంటే నాకు ఎందుకు ఆదరణ అనిపిస్తుంది అక్క, ఇంకొంచెం సేపు మాట్లాడక్క, అన్న నువ్వు మాట్లాడుతుంటే నాకు ధైర్యం అనిపిస్తుంది. ఇలా చెప్పాలి కదా. నలిగిపోయిన వారి కొరకు, ఆదరణ లేకున్న కుటుంబాలను దృఢపరచుటకు.
చెరలోనున్న వారికి విడుదలను.
చెర ఏంది? చెర అంటే బాధ. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా చెరలో ఉన్నారు, బానిసలుగా ఉన్నారు కదా. పాప బ్రతుకులో, లోకంలో కదా మనం చూస్తే ఇలా ఎంతో మంది ఈ లోకంలో చెరలో ఉండిపోయారు. దాస పాపం అనే దాస కాడి కింద అలా ఉండిపోయారు. ఆ చెర నుంచి దేవుడు వారిని విడిపించేటప్పుడు నీకు జ్ఞానం ఇచ్చి పరిశుద్ధాత్మ నడిపింపును దేవుడు నీకు ఇస్తే దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాం మనం. అందుకే పరిశుద్ధాత్మ అనుభవంతో నింపబడ్డప్పుడు, పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు ఈ కార్యాలన్నీ కూడా మన ద్వారా జరుగుతాయి.
బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును.
చూడండి, బంధించబడడం అంటే ఏంది? సాతాను ఎంతో మందిని కదా, ఎన్నో కుటుంబాలను చూస్తే మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా భార్య భర్తల మధ్య మనశ్శాంతి, ప్రేమ, ఐక్యత ఇవి చాలా కుటుంబాల్లో కరువైపోయి ఉంటాయి కదా. తక్కువ ఏమైనా మాట్లాడితే కొట్టడమే ఉంటుంది, కానీ కనీసం కదా భార్యను ప్రేమించాలి, ఎందుకంటే నాలో సగభాగం అని తెలిసి కూడా ఏం చేస్తూ ఉంటాం, కొన్నిసార్లు ద్వేషిస్తూ ఉంటాం కదా. మనల్ని మనం ద్వేషించుకుంటాం దివ్య, ఎప్పుడు కూడా మనల్ని మనం ఇంకా సంరక్షించుకుంటాం, ప్రేమతో చూసుకుంటాం కదా. మనల్ని కోపం వస్తే పొరుగు వారిని కొట్టడానికి ఆలోచన చేస్తాం, కానీ మన కోపం వస్తే గ్యాస్ ఆన్ చేసి కదా పొయ్యి కడుగు చేయి పెడతామా? చెయ్యి ఏలు చెయ్యి కాలమ్మ కాలంటావా?
అనలేము మనం. ఎందుకంటే మనల్ని మనం ప్రేమించుకుంటాం. అలాగే భార్య భర్తలైన వారు కూడా ఒకరినొకరు ప్రేమించాలంట. భార్య అయితే భర్తకు లోబడి ఉండాలంట, భర్త అయితే భార్యను ప్రేమించాలంట.
ప్రేమించు.
అలా ప్రేమిస్తేనే వారి కుటుంబము సమాధానం, నెమ్మది, మనశ్శాంతి కదా. మరి రేపు కానీ ఎల్లుండి కానీ యూట్యూబ్లో ఈ భార్య భర్తలు ఐక్యత కలిగి ఉండాలని ఒక 4-5 సూత్రాలు చెప్పాలని ఒక ప్రసంగం చేసి పెడదామని అనుకున్నా ఇందాకనే. హల్లెలూయా. దేవుని చిత్తం అయితే అది కూడా మరి యూట్యూబ్లో ఆ ప్రసంగం పెట్టినకి దేవుడు ఆయన ఇచ్చే కృపను బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ప్రియులారా గమనించండి, ఇలా అనేక కుటుంబాల్లో లేదు సమాధానం. అందుకే అలాంటి వారిని దృఢపరచుటకు
యెహోవా హితవస్త్రమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును,
యెహోవా హితవస్త్రమును మన దేవుని ప్రతిదండన దినము ప్రకటించుటకు,
దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును,
దుఃఖంలో ఉన్న వారిని అందరినీ కూడా ఓదార్చుటకు,
సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు
సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకును,
ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను,
బాగా గమనించండి, బూడిదకు ప్రతిగా పూదండను,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును
భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును నన్ను పంపి ఉన్నాడు.
వారికిచ్చుటకును నన్ను పంపి ఉన్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
అందుకే దేవుడు ఆత్మ పిలుపునిచ్చాడు మనకి. నిలబడితే చాలు దేవుడు నిన్ను వాడుకుంటాడు, ఎక్కడైనా, ఏ ప్రాంతంలో అయినా, ఎప్పుడైనా సరే.
ఆమేన్.
కానీ మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. భయపడేవారు ఎవరంట? పిరికివారు, అసహ్యులు కదా.
పిరికివారు.
బైబిల్లో రాయబడి ఇటు వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు.
స్థానం లేదు.
మనం ఇంకా భయపడతాం. బిల్లు చూసినా, పిల్లిని చూసినా భయమే, బల్లిని చూసినా భయమే, కాక్రోచ్ని చూసినా
మళ్ళీ భయం.
కానీ వాటిని చూసి భయపడడం కాదు, దేవుని చూసి భయపడదాం.
ఆమేన్.
తబిత దేవుని చూసి దేవుని యందు భయభక్తులు కలిగింది. ఆ స్త్రీ మరణం వచ్చింది. ఒకరోజు చూడండి, అందరూ వచ్చి సాక్ష్యం చెప్తారు, అయ్యా ఈ తబిత మాతో ఉన్నప్పుడు ఎంతో మంచి కార్యాలు చేసింది అయ్యా అని. పేతురు వాళ్ళ సాక్ష్యాలు వింటే ఏడుస్తా ఉన్నాడు. అసలు పేతురు కూడా బాగా తట్టుకోలేకపోయాడు.
పేతురు అందరినీ వెలుపలికి పంపి
అందరూ కూడా పేతురు ఏం చేశాడు? బయటికి పంపించేశాడు.
మోకాళ్ళుండి ప్రార్థన చేసి
మోకాళ్ళ నుండి ఏం చేశాడు ఆయన?
ప్రార్థన.
ప్రార్థన చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరి ముంగట ఐఫై చూపించుకోవాలి, ఇప్పుడు మీరందరూ చూడండి నేను టార్చ్ అంటా అనలేదు. ఆయన ఏం చేశాడు? అందరిని బయటికి పంపించి చేతులు ఎత్తి కదా మోకరించి ప్రార్థన చేస్తా ఉండు. ఏమని ప్రార్థన చేస్తుండు చూడండి.
తబిత
చూడండి, ఆమె వైపు చూసి తబితా ఒక్కటే మాట ప్రార్థన చేశాడు.
లెమ్మనగా
బహుశా ప్రార్థన ఏం చేశాడు రాయలేదు, కానీ ప్రార్థన చేతులు ఎత్తి కదా మోకరించి ప్రార్థన చేశాడు. తబితా లెమ్మనగా,
ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
హల్లెలూయా,
హల్లెలూయా.
చచ్చిపోయిన మనిషి బ్రతికిందబ్బా.
ఆమేన్.
ఆమె కన్నులు తెరిచి పేతురు చూసింది.
హల్లెలూయా.
ప్రేజులాడు అయ్యగారు అంటుంది లేచి.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు ఎప్పుడు వచ్చారు అంటే, నిన్ను లేపడానికి దేవుడు నన్ను పంపించాడు.
ఆమేన్.
వెంటనే లేచింది.
అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి
అతడు ఆమెకు చేయించి చేయబట్టుకున్నాడు. అమ్మా లేబిడ్డ అని చేయబట్టుకొని లేపాడు.
పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి
పరిశుద్ధులను, అక్కడున్న పరిశుద్ధులను విధవరాళ్ళను పిలిచి
ఆమెను సజీవురాలునుగా వారికి అప్పగించెను.
అసలు ఆయన ఆమెను తీసుకెళ్తుంటే వాళ్ళని పిలిచి, ఇదిగో అమ్మా మీ తబిత ఇప్పుడు దాకా సాక్ష్యం చెప్పారు కదా, తీసుకోండి.
ఆమేన్.
అప్ప చెప్పగానే వాళ్ళందరూ గంతులు వేస్తున్నారు ఎగిరి. అసలు అబ్బో వాళ్ళ ఆనందము ఎంత ఆనందం అంటే, 1 కోటి రూపాయలు డైమండ్ పోగొట్టుకుంటే తిరిగి మళ్ళీ దొరికితే ఎంత ఆనందం ఉంటుందో అంత సంతోషంతో నాట్యమాడుతూ దేవుణ్ణి మహిమపరిచారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును.
అందుకే దేవుని విషయంలో ఎప్పుడు కూడా మనము నిర్లక్ష్యం చేయొద్దు. ఇచ్చే విషయంలో కానీ, దేవునికి లేదంటే దేవుని దగ్గర ప్రార్థించే విషయంలో కానీ, సంఘ విషయంలో, సహవాస విషయంలో, ఉపవాస ప్రార్థనలో కనీసం నెలకి ఒక్కసారైనా, ఒక్కరోజైనా, 3 రోజులు ఉపవాసం చేయలేదు, ఒక్కరోజు ఏడ్చి కన్నీరు కాదు, ఎక్కడో పోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉపవాసం ఉండి మోకరించి ప్రార్థన, దేవా నా దేశాన్ని కాపాడు ప్రభా, ఈ భారతదేశంలో ఉన్న అనేక ప్రజలు రక్షించయ్యా అని ఏడ్చి ప్రార్థన చేయి. నెలకు ఒకసారి. ఒకరోజు తీర్పు రోజు దేవుడు మనల్ని అందరినీ కూడా అడుగుతాడు, నా కొరకు నువ్వు భూమిన ఎంత సంపాదించావని అడగడు, ఎన్ని ఆత్మలు సంపాదించావో దేవుడు నిన్ను అడిగినప్పుడు, ఇదిగో ప్రభా నా కుటుంబాన్ని రక్షించుకున్నా, ఆ వీధిలో అక్కను రక్షించా, రక్షణను నడిపించా, ఈ వీధిలో ఈ అక్కని నీ మార్గం నడిపించాను, నీ అన్నం నడిపించాను అయ్యా, ఇదిగో నా భర్త ఒకప్పుడు ఇలా ఉండే, నా భర్తను నడిపించాను, రక్షణ పొందినయ్యా.
ఆమేన్.
ఇలా ఒక్క ఆత్మ అందరూ రక్షణ పొందితే చాలండి. ఆ ఆత్మ ఇంకొకరు, వాళ్ళు ఇంకొకరు, వాళ్ళు ఇంకొకరు, ఈ క్రెడిట్ అంతా నీకే.
ఆమేన్. హల్లెలూయా.
పేరు చెప్తున్నా కదా, రక్షణ విషయం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకు చేయదు తెలుసా? ఒక పాస్టర్ చెప్పిన ఈ సాక్ష్యాన్ని. ఒకసారి మరియమ్మ అని ఒక స్త్రీ అంట దేవుడి దగ్గర మరి తీర్మానం చేసుకొని చర్చికి వెళ్తా ఉందంట. ఆమె పేరు మరియమ్మ. ఈ మరియమ్మ ఏం చేసిందంటే, అన్ని బాగున్నాయి కానీ ఆమె జీవితంలో రక్షణ లేదంట. అయితే పాస్టర్ అన్నాడంట, అమ్మ అన్ని బాగున్నాయి కానీ ఎందుకు రక్షణ పొందలేదమ్మా అంటే, అయ్యగారు నాకు తెలుసు కదయ్యా, ఒక కూతురు ఉన్నది, ఆ ఒక్క కూతురు పెళ్ళి అయితే రక్షణ పొందుతానంట. పాస్టర్ ఉండి సరేలే ఇక రక్షణ పొందుదేమని ఆ ప్రయాసపడుతూ ప్రార్థన చేస్తా ఉండు, మంచి సంబంధం వచ్చింది, పెళ్లి చేశారు. వివాహం అయిపోయిన తర్వాత పాస్టర్ వెళ్ళి, అమ్మా మరి నీ బిడ్డకి వివాహమైంది, రక్షణ తీసుకుంటాను, ఏమైందమ్మా అంటే, అయ్యగారు నా కూతురికి ఒక మంచి బాబు, కొడుకో కూతురు పుడితే బ్యాప్టిజం తీసుకుంటాను. ఇదేంటమ్మా నువ్వు మాట ఇచ్చావు కదమ్మా, ఇలా ఎందుకు మాట్లాడుతాను? లేదయ్య గారు ఇంకా ఉంది కదా సమయము, ఏం కాదులే అయ్య గారు అని మాట వెనకేసుకుంటా వస్తా ఉందంట. సరే పాస్టర్ ఎంతైనా కోపడితే బాగుండదు, సరేలే ఎంతమంది తిట్టి కొట్టి లేదంటే బాగా ఇబ్బంది పెట్టి టైట్ చేసి రక్షణ ఇవ్వద్దు, ఆమె మనసు మారి రక్షణ తీసుకుంటే సంతోషం చాలే అనుకుని, అయ్యా మొన్న మొన్న పెళ్ళైన అయ్యా ఆ బిడ్డకి మరియమ్మ బిడ్డ బిడ్డకి ఓ బిడ్డ అయ్యా అని ప్రార్థన చేస్తుందంట. వెంటనే సంవత్సరం సంవత్సరంన్నర కాగానే ఒక కొడుకు పుట్టాడంట. ఒక మంచి బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ అడిగాడంట పాస్టర్, అమ్మా నీ కూతురికి కొడుకు పుట్టాడు కదమ్మా, రక్షణ తీసుకోవాలి.
మనం
అయ్యా ఇంకా రక్షణ అంటే ఏందయ్యా, వాడు పెరగాలి, పెద్దోడైన తర్వాత మంచి స్థాయికి వచ్చి వాడికి ఒక జాబ్ వస్తే అప్పుడు రక్షణ తీసుకుంటుందంట. ఎన్ని సంవత్సరాలు పట్టుద్ది? ఇలా కాలాన్ని వెనకేసుకుంటూ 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 వస్తా ఉన్నది. ఒకరోజు సడన్గా చచ్చిపోయింది, చావు వచ్చి చనిపోయింది. చనిపోయిన తర్వాత దేవుని సన్నిధికి వెళ్ళిందంట. ఆడ పోయి మంచిగా ఓ హల్లెలూయా స్తుతి మహిమ అని అక్కడ పాట పాడుతుందంట. ఇంకా లైన్ దగ్గరికి వచ్చిందంటే రాగానే నేను కూడా దేవుడు రాగానే దేవుని దగ్గరికి పోగా మేము welcome అంటేమనుకుందంట. పక్కన అందరూ ఏం మరియమ్మ ఇంత జోషుకున్నావు ఏమైందంటే, ఓ పరలోకానికి వచ్చాగా నేను కూడా దేవుని దగ్గరికి అని ఫుల్గా ఆనందం ఉందంట. ఇంకా ఆమె వెంటనే దగ్గర రాగానే, నువ్వు వచ్చావా, నువ్వు ఇక్కడ కదా నీ దారి అటు అని చెప్పి వెళ్ళిపో నరకానికి అంటున్నా. ఆ ప్రభు ఇదేందయ్యా, నేను ఎందుకు వెళ్తాను నరకానికి? వారు వారు క్రమం తప్పకుండా చర్చికెళ్ళి దశభావం ఇచ్చేది, కానుకేసేది, అయ్యగారిని మా ఇంటికి పిలుచుకో అన్నం పెట్టేది, అన్ని చేసేదయ్యా, నేను ఎందుకు వెళ్తా నరకానికి, నేను వెళ్ళనన్ను. లేదు నీకు రక్షణ లేదు, నువ్వు నరకానికి వెళ్ళిపోంటాడంట. ఏడిచి ఏడిచి పరలోకం అంతా గోల చేసేసిందంట. ఇంకేమో ప్రభు కాలం పడి ప్రాధేయపడుతుందంట. ఆమె బాధ చూడలేక నీకు ఒక 2 గంటల అవకాశం ఇస్తున్నా అన్నాడంట. ఈలోపు చచ్చిపోయింది కావా, చచ్చిపోయినప్పుడు పాస్టర్ ఏం చేయాలి? కార్యక్రమం చేయాలి. సమాధి కార్యక్రమం చేయకపోతే బాగుండదు. పాస్టర్ అనుకున్నాడు, నేను బాప్టిజం చేయకుండా నేను ఎట్లా చేస్తా సావుని, నేను చేయను అని చెప్పేసి అడ్డం పెట్టాడంట. వాళ్ళ అల్లుడు కత్తి తీసుకొచ్చాడంట పాస్టర్ దగ్గరికి. ఏయ్ సావు చేస్తా లేదా, ఇదేంటో నాకు ఎక్కడ పోయినా నాకు ఈ శని తప్పేటట్లేదు, పోయిందిలే, పేద వదిలిపోయింది, బ్యాప్టిజం తీసుకోమంటే తీసుకోలేదు, చచ్చింది, ఇప్పుడు ఎట్లా చేయాలని ఆలోచన చేస్తా ఉండంట. సరేలే ఇక సాగు చేయలేదని చెప్పి అంటారు కదా, నేను సాగు చేయను, పెట్టేది తెస్తా అన్నాడంట. సరే ఏదో ఒకటి తెప్పియండి అని చెప్పేసి ఆటో ఫోన్ చేస్తే ఆటో అయినా వస్తూ వస్తూ ఆ కాఫిన్ బాక్స్ వేసుకొచ్చాడంట. వెళ్ళిపోయిన తర్వాత ఎవరినో పంపించాడు పాస్టర్. ఈలోపు ఏం చేశాడంటే ఆమె మంచిగా స్నానం చేయించి ఆ పెట్టెలో పెట్టి మంచిగా వస్త్రాలు చుట్టి సెంటు కొట్టి ఇక చిన్న దెయ్యం పిల్లలా తయారు చేశారంట ఆమెని కదా. బాగా అలంకరిస్తారు కదా వాస్తవానికి. ఇంకా అదే ఇంకా బట్టలు దొరకదేమో అని మంచి తెల్ల వస్త్రం తొడిగి బాగా అలంకరణ చేసి పంపించారంట. అందరూ ఏడ్చుకుంటా ఆ సమాధి తోట దగ్గరికి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయారు, పెట్టారంట కింద. దేవుడు ఆమె చేసే గోల తట్టుకోలేక 2 గంటలు నీకు అవకాశం ఇస్తున్నా, నువ్వు వెళ్ళు భూమి మీదకి మరలా అని చెప్పేసి దేవుడు పంపించాడంట. అందరూ ఏడుస్తా ఉంటే దేవుడు పంపించిన తర్వాత మళ్ళీ ఆమె బాడీలో ప్రాణం వచ్చేసింది. ఆమె లేవగానే అందరూ పరారైపోయినారు మొత్తం. అక్కడి నుంచి ఓ పరిగెత్తుకొని ఇక ఆ పాస్టర్ ఎక్కడుండే ఇప్పుడు నాకు ఫస్ట్ పాస్టర్ కావాలని చెప్పేసి ఆ ఊరు బయట నుంచి ఆ ఊర్లోకి పరిగెత్తుకుంటూ వచ్చిందంట. ఆ కట్టుకున్న బట్టల మీద అట్నే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఊరికొచ్చి పాస్టర్ గారు ఎక్కడ ఉంది, పాస్టర్ గారి ఇంటికి వచ్చిందంట. వాళ్ళందరూ ఆమె వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నారంట. వచ్చి డోర్ కొడుతుందంట, పాస్టర్ గారు, అయ్యగారు ఎక్కడున్నారు, నేను వచ్చాను అన్నాను. ఇదేంది ఎవరో సౌండ్ వినపడుతుంది, ఎవరబ్బా అనుకొని కిటికీ తెరిచాడంట. కిటికీ సగం కిటికీ తెరిచి చూస్తా ఉన్నంట. నేను మరియమ్మనే. మరియమ్మ చచ్చిపోయింది మళ్ళీ ఎందుకు వచ్చావు అన్నాడంట. అయ్యా నేను చచ్చిపోయినా కానీ మళ్ళీ బతికినా. నీ ఎందుకు బతికావు మళ్ళా? లేదు నువ్వు మరియమ్మ కాదు, నువ్వు దయ్యమై వచ్చావు అంటున్నట్ట పాస్టరు. లేదయ్యా నేను నిజంగా దేవుడు నాకు 2 గంటల అవకాశం ఇచ్చాడు. ఇదిగో సమాధి తోట నుంచి మీ ఇంటికి వస్తారు అరగంట అయిపోయింది, ఇంకా నాకు గంటన్నరే టైం ఉంది. ఆయన అన్నట, అయితే ఏంటి నీ బాధ అని చెప్పానంట. లేదయ్యా దేవుడు నాకు బ్యాప్టిజం తీసుకుని రమ్మని చెప్పాడు, ప్లీజ్ నాకు రక్షణ అంటున్నాను. ఒట్టినే ఇద్దరు రక్షణ, నువ్వు పోయి సంఘ పెద్ద తీసుకురా అంట. వెంటనే సంఘ పెద్ద ఎక్కడుండో ఊరంతా తిరుగుతుందంట పోయి. ఈ సంఘ పెద్ద ఎక్కడుండో తిరిగి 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 అరగంట టైం వేస్ట్ అయిపోయిందంట. తీరా మొత్తానికి పట్టుకున్నాడు సంఘ పెద్దని. సంఘ పెద్దని పట్టుకొని, అయ్యగారు ఇదిగో నువ్వు చెప్తే సంఘ పెద్ద చెప్తే బ్యాప్టిజం ఇస్తా అంటున్నాడు పాస్టర్, కాబట్టి నువ్వు కూడా రా నాకు వచ్చి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే ఆయన ఆమెను చూసి ఇక ఆ మధ్య లేడంట, నువ్వు చచ్చిపోతే కదా మరియమ్మ ఎప్పుడు వచ్చావు మళ్ళా అని చెప్పేసి వెళ్ళాడంట. ఆయన పల్లెటూరు విడిచిపెట్టి టౌన్లోకి వెళ్ళిపోయాడంట. ఈయన అక్కడ అరగంట అయిపోయింది, ఇంకా అరగంట మిగిలింది. ఏం చేయాలి, ఏడుస్తూ ఉందంట. ఏడ్చి ఏడ్చి ఆఖరికి ఆ సమాధి దగ్గరికి వచ్చేసిందంట. సమాధి తోట దగ్గరికి వచ్చేసి ఆ అరగంట సమయం అయిపోయింది. పర్లేదు మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళిపోయిందంట. అప్పుడు ఆమెకు అర్థమవుతా ఉన్నాడు, దేవా నేను ఎంతో ప్రయత్నం చేసినా కానీ నేను రక్షణ పొందుకోలేకపోయినానయ్యా. భూమిని ఎంతో సమయం ఉండే కానీ సమయాన్ని వృధా చేస్తున్నాయ్యా. ఇప్పుడు అర్థమైందా మరియమ్మ నీకు సమయం ఎంతో విలువైనది. నీకంటే ముందు ఒక వ్యక్తి ఇలాగే బ్రతిలాడాడు. లాజరు ధనవంతుడి గురించి నువ్వు విన్నావా? ఆ ధనవంతుడు నీలాగే బ్రతిలాడాడు. అయ్యా ఒక్కసారి అవకాశం ఇయ్యని బ్రతిలాడాడు. ఆయనకు అవకాశం ఇయ్యలే, నీకు అవకాశం ఇచ్చాను. ఆయన ఇలాగే అన్నాడు, భూమిలో ఉన్నప్పుడు ఎవరు వినరు, ఎంత చెప్పినా ఆలోచించారు, కాబట్టి ఆయనకి అవకాశం ఇల్లే, నీకు అవకాశం ఇచ్చిన. కానీ రక్షణ నువ్వు పొందుకోలేకుండా మళ్ళీ తిరిగి వచ్చావు. ఎందుకంటే భూమి మీద సమయం గురించి నువ్వు తెలుసుకోలేకపోయినావు, నా రక్షణ గురించి తెలుసుకోలేకపోయినావు. అందుకే ఇదిగో నువ్వు వెళ్ళిపోయినారు అనుకుంటుంటా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనం ఆలోచిద్దాం, సమయం దొరికితే ప్రార్థన గడుపుతున్నాం, సమయం దొరికితే బైబిల్ చదువుతున్నాం. ఇవన్నీ కూడా మనకు లేకుండా మాకు జీవిస్తే ఒకరోజు తీర్పులో దేవుడు ఖచ్చితంగా మనల్ని అడుగుతాడు. కాబట్టి ప్రియులారా, తబితను బ్రతికించిన దేవుడు నీ నా జీవితంలో కలిగిన కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలు దీవించును.